ఈ ఎండ చల్లకుండా పోయి పోయి కొడుతుంది. మబ్బులు ఇడిచిన ఎండ అంటే ఏమో అన్నాడు శాస్త్రం చెప్పినట్టున్నది ఎండ. ఈ జ్వరాలు తగిలి జ్వరాలు పడుతుంది, దవాఖాన పని అవుతాడు. పోరగాళ్ళు ఎటు పోయిండో, పెద్ద చిన్నోడు ఎటు పోయినా, పెద్దోడు ఎటు పోయినా. అయ్యో, ఈ పెద్దోడు ఏ రాత్రి వచ్చిండు కొడుకు, ఈ నల్ల మోటార్ వేసుకున్నాడు, నీళ్ళు పట్టుకున్నాడు, వాడు ఎక్కడన్నా పోయాడు. ఈ చిన్నోడు ఎటు పోయిండో ఏమో. అవన్నీ వాన వస్తున్నది, చినుకులు పడుతున్నాయి. కానీ ఈ మోటార్ బంద్ చేయాలో అది ఎక్కడో ఇది ఎక్కడో నాకు చేత కదా, ఇంటికన్నా ఉండబుద్ధి కదా.
శాతనైతే లేదా అని రాత్రి చేపల కూర వండి పెడితే కమ్మగా తిన్నాడు. రాత్రంతా గురు కొట్టుకుంటా అన్నాడు, ఏటో పోయిండు తెల్లారంగానే చెప్పని లేచి. ఈ చేసుడు పాడుగాను ఎంతగానం చేయన్నో ఏమో.
ఈ వాన ఏందో తుప్పల తుప్పల వచ్చింది కాదు, పోయింది కాదు. పోతే ఎండే కొడుతుంది, పడితే తుప్పు తుప్పలు పడుతుంది. ఓ దమ్ము దంచితే సెల్లో కుంటలు నిండుతాయి. కానీ మా కోడలా వచ్చింది కానీ ఏమో గులుగుతున్నట్టున్నది. వచ్చినావా?
వచ్చినా
ఏందేమో గులుగుతున్నావు వాని మీద?
నీ కొడుకు పొద్దు కావాలనంగా పోయిండు, ఇంతవరకు రాలే. ఏం చేయాలి మరి గులగకుంటే?
అవునా, ఉత్తనే పోతాడే? ఏమన్నా పని మీద పోతాడు కాదు బిడ్డ, ఉత్త ఎందుకు పోతాడే?
పోతాండు, మస్తు ఎత్తాండు పని,
ఎరువులకో పైసలకో దేనికి పోయిండో బిడ్డ. వాడు తొందరపడితే ఎట్లా బిడ్డ?
పోతాండు.
వచ్చినాక అడిగినాక మాట్లాడు.
ఏందేమో నీకు శాతనైతే లేదు, ఎందుకు వస్తున్నావు బాయికాడికి?
ఏడింటికాడ పొద్దు పోతాది బిడ్డ, ఏదో ఇట్లా వస్తే అదో ఏదో ఆ వాడికి ఇంత చెయ్యి సార్.
నన్ను బదనాం చేసడానికి వస్తున్నావు?
ఎందుకైతే బిడ్డ నాకు శాతం నువ్వు రమ్మని నావరా, నాకు పొద్దు పోకుండా రావచ్చు.
దా బోధింతు కందా.
ఈ తింటే బిడ్డ, వాడు వచ్చినాక తిందాం. రాగ రాగరా.
ఏడికి పోయిండో ఏమో, ఇప్పుడు అనంగా వస్తాడు.
అవురా, ఎన్ని పనులు కావాలి? ఎరువు కావాలి, పైసలు కావాలి. వాడు చిన్నోడు వచ్చిండు, వానికి ఉన్న పైసలు అడిగిండేమో.
వస్తాడు, గందుకే వస్తాడు నీ చిన్న కొడుకు.
ఏం చెప్తా మరిగా వానితో పెట్టుకున్న కథ పొద్దులు అంటే ఈయన.
ఎందుకు వస్తాడు? ఈడ కూర్చో.
అవా అదే బిడ్డ, ఒక నీళ్ళు నాయన చేయగలుకున్నా చాలు బిడ్డ, చాలు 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 చాలు. అవా
ఎట్లొస్తుందో చూడు.
ఏమై గోళీలు అయిపోయినాయి ఇప్పుడు తెమ్మ తెస్తాడు వాడు. ఎన్ని ఎన్నిటికని సంపాదన వాడిని.
నీ అవ్వ ఊరంతా తిరిగి తిరిగి అత్తి పొద్దుగాల పొద్దువా ఇంటికాడ అది లేదా వీటి పొలం కాడికి పోవాలి. అరే తమ్మి ఏం చెప్పాలరా, పానం మంచిగా లేదని చేపల కూర తెచ్చిచ్చిన వదినకు రాత్రి అది అండింది, మంచిగా తిన్నావు అన్న. పొద్దుగాల తెలివైంది. తమ్ముడు రేపు వస్తాడట, వాడి కోసం ఏం చేయాలి అంటే వాడు ఎవడో వాడు దోస్తు కలిసిండట, వాడు కలిసి అన్న ఇయ్యాలని వస్తాడట తమ్ముడు అని చెప్పిండు. ఐదు లక్షలు కావాలరా తమ్మి. ఇక పొద్దుగాల లేచిపోయినా ఎగిలి వరంగానే వదిన గిట్ట దొడ్డికాడికి వేరు కావచ్చు, అయ్య కూడా వేండొచ్చు. ఈ అవి నా కర్మకు వచ్చిందిరా, మన చదివేందో నాకు ఇబ్బంది అవుతుందిరా తమ్మి సీను. అరే ఏం చేసుకుంటారా వాడు, ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటాడు, ఇదే అంటాడు. ఇప్పుడు తమ్ముడు వాడు పుట్టినట్టునే మంచిగా అయిందిరా మా ఇంట్లో, వాడు ఇవాళనే వస్తాడట, వారం రోజులు సెలవు ఉన్నాయట. ఏం చేయాలి ఏం చేయాలిరా తమ్మి.
అవయ్యా
నీ అవ్వ తిరిగి తిరిగి ఊళ్ళే కాళ్ళు నిన్ను ఏ పట్టనే జ్యోతి, ఎక్కడ రూపాయి అప్పు ఉడతలేదు, మనం ఉడతలేదు.
చేసినప్పుడే తింటలేదు, మళ్ళీ ఎందుకు అప్పులు తెస్తున్నావురా?
ఏ తమ్ముడు కోసమేనే
వాడు తెచ్చి నేను ఉద్ధరిస్తానని చదివిస్తాను. వాడు ఏం చెప్తాడో ఏమో, నీ కెరక వాని కెరక.
ఓ నీ తమ్ముడు చదువుతాడేమో నౌకరు వచ్చినాక ఏర్పడా నువ్వు చేసిన అప్పులు?
బాపు, దీనికి ఏం తెలుస్తుంది, ఏది నోటికత్తే అదే మాట్లాడుతూ ఉట్టి వచ్చేది. ఓ పిసాని ఎరిగేనా, మా తమ్ముడు పుట్టినాకనే వ్యవసాయం ఎదిగిందే, అదంతా పుట్టిన పుట్టిన వడ్లు పంపిస్తాను, పంచుతాను, పండిస్తాను, నీకేం తెలుస్తుంది?
పండిస్తాను తీ, మస్తు పండిస్తాను.
అవుగా నేను రాంగ మీ చెల్లె కనిపించింది నా గీడ, దాన్ని ఎప్పుడు పట్టుకొచ్చినావు?
అయితే మా చెల్లె వస్తుంది కానీ మా తమ్ము మీ తమ్మునికి ఇచ్చి మా చెల్లెని పెళ్ళి చేద్దామా?
అంటే నువ్వంతా ఇట్లా గౌరవపడి దడదడ పెట్టుకోకే, మా మీ అంటున్నావు, తప్పుదే పడతాను అంటే తప్పుడు పడద్దు. ఇప్పుడు మా తమ్మునికి నీ క్షమించి లగ్గం అన్న, వాడు నచ్చుతాడే
ఏమైంది మా చెల్లె ఏమన్నా అందం తక్కువ ఉన్నదా?
బాపు.
అయ్యా
వాడు ఫోన్ చేసిండే, వాడు సీనిగాడు కలిసిండు రాంగా, ఇక తమ్ముడు ఇంటికి వస్తాడట. వచ్చినాక రాత్రి అంతా నాతో లొల్లి, ఈ వ్యవసాయానికి నా చెల్లి అయితేనే మంచుకుంటుంది, మీ తమ్మునికి ఇచ్చి లగ్గం చేయరాదు అది లొల్లి తెల్లందాకా. ఆ బాధ భరించలేకనే పొద్దున ఐదు వందలేసి ఆ ఊళ్ళో పసుల కోసం అయినా అప్పుకు
కరెక్టేరా. ఇవాళ వాడి పోరాని మనం చెప్తే వింటారా? వాని చదువు ఏందో వాని కథలు ఏందో, ఇంకా వాని పుణ్యం అక్కడెక్కడ పట్టుకొచ్చి ఇదే నీ కోళ్ళు అంటే కూడా మనం సపరేట్గా ఊరుకోవాల్సి వస్తుంది. ఇదే నీ కోళ్ళు అంటే కూడా మనం సపరేట్గా ఊరుకోవాల్సి వస్తుంది.
ఇన్నామేమో బాబు చెప్పింది.
విన్నావా? నువ్వేమో నీ చెల్లెని తీసుకొచ్చాడు ఉంచత్తివి, ఈ దగ్గర దొడ్ల కత్తి అయిపోవాని గాడి గుర్తొచ్చినావు.
మరి మా చెల్లత్తే నాకు చేదోడు వాదోడుకుంటుందిగా, నా కష్ట సుఖంలో పాలు పంచుకుంటుంది. ఎవరో అత్తే నాకు చేస్తారా?
ఏమైనా వచ్చినాక చేస్తారు. ఇంత అన్నం పెట్టే, ఇంత అన్నమే బాబు కూడా వేసి ఇంకొద్ది.
పెట్టు పెట్టు బుక్కలు పెట్టు. ఏ సాలు బిడ్డ నాకు.
ఏ
ఓ ఓ బావా చూస్తూనే ఉన్నావు, పిలుస్తూనే లేవు.
వచ్చిందండి వయ్యారి.
అరే పిల్ల భలే హుషారున్నదా, నీ లెక్క కొంచెం ఉన్నదా?
నువ్వు నన్ను చేసుకున్నప్పుడు ఎట్లున్నావు? బర్రెకి బర్రె నేను చేసుకోలే. నా చెల్లెకి ఏం తక్కువ అయింది? నీ తమ్మునికి ఇచ్చి చేస్తే ఏమైతుంది?
గీరి వేసుకుంటాడే నా తమ్ముడు, నువ్వు గమ్మతున్నావు.
అరే నా చెల్లెకి ఏమైంది? ఎంత మంచిగా ఉంది చూడు.
ఏహే మంచి లేదే, ఏహే మంచి లేదే.
నువ్వే నచ్చుతలేవు, ఇక నీ తమ్ముడు నచ్చుతాడా నా చెల్లెని?
ఇగో నువ్వు కొంచెం వేయకే. వాడు ఇవాళ వస్తాడట, ఆ శ్రీకాంత్ను ఫోన్ చేసిండట, నాకు తెలిసింది. అసలుగా వాంతును మా మాట్లాడుతున్నా ఇప్పుడు లగ్గం చూడలే ఎందుకే? ఇప్పుడు అసలుగా మాట్లాడుతుంది, నువ్వు ఎందుకు పరిచయం అవుతావు? నువ్వేం పరిచయం కాకు, చేసుకుంటా ఆమె తమ్ముడిని.
ఫస్ట్ నేను చూడలే కదా బావా, చూసాక నా నచ్చిందో లేదో చెప్తా.
చూసినావే, దానికేకంత బింక ఉన్నది. చదువుకునే నా తమ్ముడికి ఎంత ఉండాలి? ఓ ఉట్టోడు కాదు మళ్ళా. నా రెక్కలను ముక్కలు చేసి నా చెవిటను ఎరువుగా చేసి వాడిని పెద్ద చదువు చెప్పిస్తానా? ఏం చదువు ఎరికేనా? సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ చదువు చదువుతాడు. మా బాబుకి ఇంకా అర్థమవుతలేదు. అది నా తమ్ముని చూసినాక మంచుకున్నాడో లేదో అని సూచి చేసుకుంటాడట. చూసినావు, దానికి నీకింత బింక ఉన్నావు, దానికంత బింక ఉన్నది.
బావా నువ్వు మా అక్క మీద లొల్లి పెట్టినట్టు కాదు, ఫస్ట్ మీ తమ్ముడు రావాలి, నేను నచ్చాలి, అప్పుడు చెప్తా బావా.
ఏందే చెల్లె, నిన్ను నా మరిదికిచ్చి లగ్గం చేద్దాం అనుకుంటే లగ్గం కాక ముందుకే ఈడాకులు చేసినట్టు మాట్లాడతాను ఏందే? నువ్వు నాకు తోడుంటావు అనుకుంటే నువ్వు లగ్గం కాక ముందుకే ఈడాకులు చేసుకున్నట్టు మాట్లాడతాను.
అవునే అక్క, నేను నీ మాట కాదన్నా నా అక్క, నేను పెళ్లి చేసుకోనని చెప్పిన అక్క. బావ రానే అక్క, నేను బావని చూడలే కదా అక్క.
ఆపులే మీ లోడి పాలు గాను, ఆపులే మీ లోడి పాలు గాను.
నేను ఏమన్నానే మామ, నీకు నీ కొడుకు నేను ఏం మాట్లాడినా లొల్లి లెక్కనే అనిపిస్తుంది. నా చెల్లెను నీ చిన్న కొడుకిచ్చి లగ్గం చేయమంటానా, నాకు తోడుంటుందని.
ఛీ, మీ లొల్లి పడగాను. అవునా, నేను వాడు నచ్చినాక లగ్గం చేయనా? ఓ బక్కగానే బాగానే హుషారున్నావు కానీ బురక పెట్టలేక ఇది గట్లే ఉన్నావు, నువ్వు గట్లే ఉన్నావు. వాడు నచ్చినాక చేస్తాడు చెప్పడం వాడిది. ఈ లొల్లి పడుగాను ఎప్పుడు గీయాలి ఉన్నాయా? తిన్న మొక్క కట్టకుండా.
బాపు బాపు
మా బిడ్డ వచ్చినట్టది.
బాపు అన్నం తెచ్చిన తిన్నందా?
సరే బా బిడ్డ, తిందా బా బిడ్డ, మెల్లగా బా బిడ్డ, ఒడ్డు మీద మెల్లగా బిడ్డ.
నువ్వు కూడా మెల్లగరా, చూసుకుంటా. అమ్మ జారుతుంది. ఇందా కూ కూర్చోయ్యా బాపు.
సరే బిడ్డ.
బాపు ఇగో తిను అన్నం, చేయగడుకో.
తినన్నా
ఏమైందే?
పొక్కులు వచ్చినాయి బిడ్డ. అదేంది
అయ్యో ఇంత కష్టపడుతున్నావు బాపు నా కోసం.
నేను ఏం చేయాలి బిడ్డ, కష్టపడాలి కదా బిడ్డ, కష్టము.
నేను తినిపిస్తా పాపు.
సరే సరే మా బిడ్డ, మా వెనకాల మా అమ్మ తినిపించినట్టు గుర్తొస్తుంది బిడ్డ.
నేను మీ అమ్మనే అనుకో బాపు.
మా అమ్మ లెక్క మా అమ్మ లెక్క గుర్తొస్తుంది బిడ్డ తినిపిస్తే. ఇంటికాడ మా అమ్మకి ఇట్లే తినిపిస్తుంది బిడ్డ.
ఏడవకు బాపు,
ఏం చేద్దాం బిడ్డ, పానాలు వెళ్ళిపోతుంది.
నేను లేనా? నేను ఏడవకు, ఏడవకు బాపు,
ఏం చేయాలి బిడ్డ, బాధ బిడ్డ.
ఏడవకే, నేను లేనా? నువ్వు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు. తినే,
ఏడో బిడ్డ, ఏడో బిడ్డ, ఏడో బిడ్డ, ఏడో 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 బిడ్డ వర్షం వస్తుంది బిడ్డ, నువ్వు వెళ్ళి బిడ్డ.
నువ్వు రావాయే బాపు.
వస్తావు, నేను వస్తాను వెళ్ళి బిడ్డ. వర్షం బాగా వచ్చింది, మెల్లగా ఉరుముంటే మెల్లగా వద్దు, సరే మెల్లగా వద్దు బిడ్డ, మెల్లగా.
సరే బాపు.
బాపు పోతున్నా మరి నేను.
మెల్ల బిడ్డ, మెల్లగా పో బిడ్డ, దారి మెల్లగా బిడ్డ,
సరే బాపు.
మెల్లగా బిడ్డ, వర్షం వస్తుంది, మెల్లగా.
సరే బాపు. బాపు నువ్వు రావా?
పైలం బిడ్డ, వస్తా పో, వస్తా మెల్లగా,
సరే సరే.
చాలా మెల్లగా బిడ్డ, వర్షం.
అందరు ఎన్ని ఉన్నట్టున్నారు. వదినా బాగున్నావా?
బాగున్నా
నాకు అన్న మంచిగా.
తమ్మి మంచిగా? అరే ఇప్పటిదాకా నీ గురించి మాట్లాడుతున్నావురా వదిలే నేను.
అవునా?
ఇగో ఈ మరదలు నీకు లగ్గం చేస్తాడ మీ వదిన చేసుకుంటావు దాన్ని?
ఏ ఇప్పుడు నాకు లగ్గం ఎందుకే బాబు, పానం ఎట్లుంది?
మంచిగా ఉన్నది. నీ లగ్గం అయితే కానీ నా పానం నిమ్మలం అవుతుంది.
అంతేనా?
మరి
సరే తినేను ఇక.
అరే వాడు సాఫ్ట్వేర్ చేస్తాను కాదే, అంటే ఇప్పుడు నిమ్మలం లేదా నీ మనసు?
అయితే పెళ్లి చేసుకోరా? పెళ్లి చేస్తే అయిపోతుంది, బాధ పడుతుంది.
సరే చేద్దాం, మనకి ధనమే.
దాపిలగా అన్నం పెడతా.
అబ్బా వదిన, ఇప్పటిదాకా కూర్చొని కూర్చొని వచ్చిన కడుపు టైట్గా ఉంది. నేను గట్ల పొలం దాకా పోయేస్తా.
ఇప్పుడు పప్పు అన్నం వండినా, ఇది ఇప్పుడు తిను. నీ లగ్గం పెట్టుకున్నాక లగ్గం అన్నం పెడదువు కానీ.
సరే అప్పుడు తినిపిస్తా, ఇప్పుడు నేనైతే ఇప్పుడు తినను వదిన, టైట్ ఉంది, నేను అట్లా పోయేస్తా.
బాగా ఇటు పెట్టు. ఇల్లే ఇల్లు అయితే లేవు కదరా, పుస్తకాలు ఉన్నట్టున్నాయి.
సరేనా? ఏం లేవే, ఏం లేవే.
రే పైలో మాకు మరదలు చూడు, ఈ మరదలు చేసుకుంటావురా.
ఇంక ఇప్పుడు ఎందుకే లగ్గము
సరే ఇగో ఇగో బ్యాగ్ తీసుకో, దగ్గర పెట్టుకోడు, అచ్చగా తింటాడ మళ్ళా. అరే మెల్లగా మెల్లగా, చిన్నప్పుడు ఎప్పుడో పోయినా వాడు దిక్కు, మళ్ళీ ఇప్పుడు పోతాను, జారిగిట్ట వాడావు, మెల్లవరా తమ్మి.
అన్న? చూడండి తిరిగింది మా నడుచుకుంటూ పోతుంది.
పల్లెటూరులో ఇంత మంచి అమ్మాయి.
ఎన్నేళ్ళ నుంచో చూస్తున్నా ఇలాంటి పిల్లగాడి కోసం. ఏ ఊరి మీద?
ఇదే ఊరు.
ఇటెందుకు వచ్చిన?
మీ పక్క పొలం మాదే, మా అన్న వదిన పొలం చేస్తారు.
అట్లనా? అమ్మా!
software రంగంలో ఉద్యోగం వచ్చి ఉన్నత స్థానంలో నిలవాలని ఓ పేద కుటుంబం తన తమ్ముని కోసం పడ్డ కష్టాలు. తమ్ముని ఉన్నత చదువుల కోసం అప్పో సప్పో చేసి డబ్బులు దారబోస్తుంటే అతను మాత్రం సెలవుపై పల్లెకొచ్చి ఓ అమ్మాయి మైకంలో పడిపోయి ఆ కుటుంబం కన్న కలలను నిజం చేస్తాడా, లేక ప్రేమ అనే ఉచ్చులో పడిపోయి పొలం పనులకు అంకితమవుతాడా? తరువాయి భాగంలో చూద్దాం.